మా నాన్నగారు మాకు చెప్పిన మంచి విషయాలలో ఇది ఒకటి. తల్లిదండ్రులకి చెప్పలేక అబద్ధాలు చెప్తే దాన్ని కవర్ చేయటానికి వంద అబద్ధాలు చెప్పవలసి ఉంటుంది. అంటే దాని అర్థం, ఒక అబద్ధం చెప్పామనుకోండి, దాన్ని దాయటం కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటిది ఒకేసారి నిజం చెప్తే అబద్ధాలు చెప్పవలసిన పని లేదు. అందుకే తప్పులు చేస్తే ఇంట్లో పేరెంట్స్కి చెప్పండి. కొడితే కొడతారు, తిడితే తిడతారు అనేవారు. ఇది ఒక మంచి విషయం అండి. మరి ఎంతమంది మీ పిల్లలకి చెప్తున్నారో తెలియదు. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా తల్లిదండ్రులకి తెలియకుండా తప్పులు చేస్తూ న్యూస్ ఛానల్కి ఎక్కడం జరుగుతుంది. మీరు మీ పిల్లల్ని, మీ ఇంటి పరువుని కాపాడుకోవాలంటే మధ్య మధ్యలో కొన్ని నీతి సూత్రాలు చెప్పటం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.